నవ్యాంధ్ర తెలుగుదేశం పార్టీ అభిమానులారా పేదల గడపల్లో రోదనలు తరిపేందుకు నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న పదండి చంద్రన్న ఆశయాల म्मतम् अधिगो चन्द्रनागमनं प्रगति प्रभञ्जनं जगति निराजनम् अधिगो वस्तुन्दिनम् రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని పెట్టుకోవాలంటే మనం ఏమి చేస్తామనేది ముఖ్యం ఆ విషయం మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు ఎక్కడా జరగలేదు మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు అభివృద్ధి చేస్తే అవుతుంది